హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ బొంబాయి రవ్వతో upma అండి. ముందుగా ఒక కప్పు రవ్వను తీసుకుని వేయించుకోవాలి. రవ్వ వేగిపోయిందండి, ప్లేట్లో తీసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. పోపులు వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడే ఒక కప్పు పాలు యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి పాలు వేయడం వల్ల. upma టేస్ట్ని పెంచే సీక్రెట్ ఇదేనండి. వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు నూక యాడ్ చేసుకుందాం. కలుపుకుంటే యాడ్ చేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. upma రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.